జమ్మూ కాశ్మీర్లోని పెహల్గాంలో కాల్పులకు పాల్పడిన పాకిస్తాన్ టెర్రరిస్టులకు తగిన రీతిలో బదులు చెప్పేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రణాళికలు వేస్తుంది. పెహల్గాం ఉగ్రదాడికి పాకిస్తాన్పై తప్పకుండా ప్రతీకారం తీర్చుకోవాలని దేశవ్యాప్తంగా గట్టి డిమాండ్ వినిపిస్తుంది. ఈ తరుణంలో భారత్పై దాడికి పాల్పడిన వారికి తగిన రీతిలో బదులివ్వడానికి సైన్యంతో కలిసి పనిచేయడం తన బాధ్యత అంటూ రీసెంట్గా మంత్రి రాజ్నాథ్ సింగ్ అన్నారు. దీంతో త్వరలోనే పాక్కి భారత్ గట్టి గుణపాఠం చెబుతుందని ముచ్చటించుకున్నారు. ఇక ఎప్పటికప్పుడు బీజేపీకి వ్యతిరేకంగా మాట్లాడే prakash raj కొన్నిసార్లు వివాదాస్పద కామెంట్స్ చేస్తూ విమర్శల బారిన పడుతుంటారు. ఈ క్రమంలోనే ఈ స్టార్ నటుడు పాకిస్తాన్ హీరోకి మద్దతుగా నిలవడం సంచలనంగా మారింది. పెహల్గాం దాడి తర్వాత భారత ప్రభుత్వం పాకిస్తాన్ను అన్ని రకాలుగా బ్యాన్ చేసింది. ఎగుమతులు దిగుమతులు ఆపేయడంతో పాటు వారికి ఇండియా నుంచి రావాల్సిన నీటిని కూడా ఆపేసింది. ఛానల్స్, సోషల్ మీడియా, సినిమాలు ఇలా అన్నింటినీ బ్యాన్ చేసింది. పాకిస్తానీలను కూడా ఈ దేశం నుండి పంపేయాలని భారత ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఇక పాకిస్తానీ నటుల సోషల్ మీడియాను బ్లాక్ చేయడం, వారి సినిమాలను బాలీవుడ్లో రిలీజ్ అవ్వకుండా ఆపేయడం కూడా జరిగింది. ఈ క్రమంలో prakash raj Pak hero cinema రిలీజ్ను అడ్డుకోవడంపై స్పందించారు. పాకిస్తాన్ నటుడు ఫవాద్ ఖాన్ హీరోగా నటించిన అబీర్ గులాల్ సినిమాను ఇండియాలో బ్యాన్ చేయడాన్ని prakash raj తప్పుపట్టారు. పోర్నోగ్రఫీని తప్పించి ఏ సినిమాను ఇలా నిషేధించడం నాకు సరిగ్గా అనిపించడం లేదు. ముందు సినిమా రిలీజ్ చేస్తే ఆడియన్స్ పాక్ నటుల సినిమాలు చూస్తారా లేదా అనేది తెలుస్తుంది. రిలీజ్ చేసి ఆ ఫలితాన్ని వారికే వదిలేస్తే మంచిదంటూ తాజాగా ఇచ్చిన ఇంటర్వ్యూలో ఈ వ్యాఖ్యలు చేశారు. ఆయన పాక్ నటులకు సపోర్ట్ ఇవ్వడాన్ని నెటిజన్స్ తీవ్రంగా తప్పుపడుతున్నారు. అయితే పెహల్గాం దాడి తర్వాత వారి చర్యను ఖండిస్తూ prakash raj సుదీర్ఘమైన నోట్ విడుదల చేశారు. ఇటువంటి పనులు మా దేశం చేయదు, దేశ పౌరులు అంతకన్నా చేయరు, మా మంచితనాన్ని చేతకానితనంగా భావించొద్దు అంటూ పాకిస్తాన్కి ఆయన ఎక్స్ అకౌంట్లో వార్నింగ్ ఇచ్చారు.